వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారికి, మా ప్రియాతి ప్రియమైన టీడీపీ అన్నలకి, తమ్ముళ్ళలాంటి జన సైనికులకు, పెద్దలకు, వీర మహిళలకు అందరికీ నా అభినందనం తెలియజేసుకుంటూ, వాయుగుండంలో ఏర్పడిన ఒక పెద్ద విపత్తు గత నెల 29వ తేదీన మొదలై వారం రోజుల పాటు విపరీతమైన వర్షపాతంతో, వర్షాలతో, ఘోరమైన తుఫానుతో అతలాకుతలం అయిపోయింది. ప్రకృతి సైతం స్తంభించిపోయినంత పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల దాదాపు 5 లక్షల ఎకరాలు పైగా భూమి మొత్తం నేలపాలైంది. తుఫాను ఎంత తీవ్రంగా వచ్చిందో ప్రతి రైతు కంటి వెంట కన్నీరు ఒక వరదలా పొంగింది. చిన్న బిడ్డలు, మహిళలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఎంతోమంది ఎన్నో రకాలుగా వారం రోజుల పాటు నరక యాతన పడ్డారు. ఎక్కడికెక్కడ ఆగిపోయిన ప్రకృతి వైపరీత్యం వల్ల పంటలన్నీ పాడైపోయి, రహదారులన్నీ కంప్లీట్ డ్యామేజ్ అయిపోయి, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న సమయంలో మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చూపించిన ఆర్ద్ర కరుణతో ఎంతోమంది వరద బాధితులని, 75 సంవత్సరాల పైబడిన వయసు కలిగిన వారని ఎవరు కూడా అనుకోనంత విధంగా ఆయన మనోధైర్యంతో, ఆయన దృఢ సంకల్పంతో నడుము లోతుకి, లోతట్టు ప్రాంతాలకి కూడా ఆయన వెళ్ళి అక్కడే ఉండి వారి కష్టాలను తన కష్టాలుగా తీసుకొని ఆయనతో పాటు పై అధికారులతో కూడా ఎక్కడికక్కడ అన్ని పనులు సక్సెస్ఫుల్గా చేయిస్తూ తొందరగా వారి కష్టాన్ని అందుకొని ఆయన చేతనందించిన ఆ యొక్క సేవా విధానం మన అందరికీ కూడా ఆదర్శప్రాయం. అలానే ఉప ముఖ్యమంత్రి కొణిదెల శ్రీ పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఆయనకు తెలిసిన వెంటనే ఆయన త్వరితంగా వచ్చి అన్ని డిపార్ట్మెంట్స్తో కూర్చొని, కలెక్టర్స్తో, అంత మంది అధికారులతో కూర్చొని అక్కడ ఆయన సమీక్ష నిర్వహించి ఇమీడియట్ యాక్షన్కి రియాక్షన్ అందించి రెస్పాన్స్ అయ్యి ఇమీడియట్గా తర్వాత తర్వాత వచ్చే ఉపద్రవాలను అరికట్టడానికి ఎన్నో పనులన్నింటినీ ముందుకు నడిపించి తమదైన శైలిలో ఇద్దరు కూడా వారి యొక్క సేవ చరిత్రాత్మకంగా నిలిచిపోయే విధంగా చేశారు. అయితే మనకు తగిలిన గాయం మామూలు కాదు. ఆ గాయం మానాలంటే చాలా సమయం పడుతుంది. దానికి ఊరటగా ఇమీడియట్గా మీకు అన్ని అందేలాంటి ఏర్పాట్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా తీసుకునేది. ముఖ్యంగా ప్రధానమంత్రి మోదీ గారు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఏకమై వెంటనే వారు ప్రతి కష్టాన్ని వారి కష్టంగా తీసుకొని వారు ఇమీడియట్గా అన్ని పనులు మొదలు పెట్టారు. ఇప్పుడు చిన్న చిన్నగా కొలిక్కి వస్తోంది. ఇకపై మళ్ళీ అలాంటి ఉపద్రవాలు రాకుండా ఉండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దెబ్బతిన్న వారందరికీ చేతును అందించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా 400 పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి తన కష్టార్జితం సొంత డబ్బుని.